Man of masses N T R title పాత్రలో నటిస్తున్న భారీ budget pan India movie Devara. Mass director Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. చాలా కాలం తర్వాత యంగ్ టైగర్ ఊరమాస్ అవతారంలో కనిపించడంతో ఈ యొక్క మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు అభిమానులు. ఇదిలా ఉంటే విడుదలకు ముందే ఈ యొక్క సినిమా భారీ సంచలనాలు క్రియేట్ చేస్తూ ఉంది. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువ సుధా ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే ఈ యొక్క సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇందులో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాతోనే తెలుగు తెరకు పరిచయం కాబోతుంది జాన్వీ. అలాగే ఈ యొక్క చిత్రంలో మరో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడు పాత్రలో కనిపిస్తూ ఉన్నారు. దేవరా సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన ఫియర్ సాంగ్, చుట్టుమల్లె సాంగ్స్ ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా టీజర్, పాటలు సినిమాపై ఉన్న అంచనాలను నెక్స్ట్ రేంజ్కి తీసుకెళ్లాయి. మరోవైపు మ్యూజిక్ డైరెక్టర్, దర్శకుడు అనిరుద్ రవిచంద్రన్ కూడా దేవరా సాంగ్స్ గురించి వరుస ట్వీట్లతో హైప్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే తాజాగా ఈ యొక్క చిత్రం నుంచి దావుడి అనే వీడియో సాంగ్ను విడుదల చేశారు చిత్రబృందం. ఇక ఎప్పట్లాగానే ఎన్టీఆర్ డ్యాన్స్ అదరగొట్టేశారు. ముఖ్యంగా దావుడి పాటలో స్టైలిష్ డ్యాన్స్ స్టెప్పులతో అభిమానుల్ని ఉర్రూతలూగించారు. ఎనర్జిక్ పర్ఫార్మెన్స్తో అదుర్స్ అనిపించారు. అటు తారక్తో పోటీ పడి మరీ స్టెప్పులు వేసి అదరగొట్టేసింది హీరోయిన్ జాన్వీ కపూర్. ఇక ఈ యొక్క పాటలో వీరిద్దరి కెమిస్ట్రీ ఆకట్టుకుంది. అనిరుద్ కంపోజ్ చేసిన ట్యూన్ ప్రతి ఒక్కరిని డ్యాన్స్ చేసేలా చేస్తూ ఉంది. ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్గా నిలిచిన ఈ యొక్క పాట మిగిలిన పాటలపై ఎక్స్పెక్టేషన్స్ మరింత పెంచేసింది. ఇక దేవర చిత్రానికి అనిరుద్ అద్భుతమైన సంగీతాన్ని అందిస్తున్నట్టు ఇప్పటివరకు విడుదలైన సాంగ్స్ చూస్తుంటేనే తెలుస్తూ ఉంది. ఇక దేవరాలో దావుడి సాంగ్ను వావ్ అనిపించేలా కంపోజ్ చేశారు. రామజోగయ్య శాస్త్రి తెలుగులో రాసిన ఈ యొక్క పాటను తమిళంలో విఘ్నేష్ శివన్, హిందీలో కౌసర్ మున్నీర్, కన్నడలో వరదరాజ్, మలయాళంలో మన్కోమ్ గోపాలకృష్ణ రాశారు. ఇక దేవరా పార్ట్ వన్ తెలుగు, తమిళ, హిందీ, మలయాళ, కన్నడ భాషల్లో సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. ఇక విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క సాంగ్ యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో నిలవడం విశేషం.